కవితా శీర్షిక మనిషి కావాలి ముని. రచన తోట వెంకటేశ్వర రావు. మాటలు మనసుల మధ్య ద్వేషానికి కారణమైనప్పుడు మౌనమే మంచిదనిపిస్తుంది కదా. నాలుక మాటల మాధుర్యంతో మనసుల దూర తీరాల్ని కలిపే అద్భుత జ్ఞానేంద్రియమే కాదు, కఠోరోక్తులతో అగాధాల్ని సృష్టించే అమానుష కారకం కూడా. అలాంటప్పుడు మౌనం వహించి వీణులతో వింటూ, కళ్ళతో కలియజూస్తూ, నాసికతో రసాన్ని ఆఘ్రాణిస్తూ, చర్మస్పర్శతో బాధల్ని గ్రహించి అనుగ్రహించి మౌనంగా అగాధాల మధ్య వారధి నిర్మించుకోవడమే మేలు కదా. బాల్యంలో మాటలు నేర్చుకోవాలనే తపన ఆపరా నీ గోల అనే మాటతో అణచివేయబడినప్పుడు, యవ్వనంలో మాటలు కలపాలనే ఇచ్ఛ తుచ్చమైనదిగా ఆవిష్కరింపబడినప్పుడు, వార్ధక్యంలో మనం ప్రేమించే వాళ్ళే మన మాటల్ని పెడచెవిన పెడుతూ మనకు దూరం అవుతూ ఉంటే మౌనమే మంచిదనిపిస్తుంది కదా. మాటలతో రసాన్ని ఆవిష్కరించలేక కవిత్వం నీరసమైనప్పుడు, రాగాలకు అనుకూలమైన శబ్దాలను కూర్చలేక సంగీతం అశ్రావ్యమైనప్పుడు, మాటలు కలిగించలేని మానసికోల్లాసాన్ని అభినయం కలిగించినప్పుడు, శిల్ప చిత్తరువులు మాటలకందని భావాలను అభివ్యక్తం చేసినప్పుడు, మాటలు లేని రాగాభినయ చిత్రలేఖన శిల్పకళలే మహోన్నతమైనవి కదా. మాట్లాడేవాడే మనిషి, మౌనంగా ఉండేవాడే ముని. అందుకే సరిగా మాట్లాడలేనప్పుడు మనిషి కావాలి ముని.